అందరికీ నమస్తే అండి. raghuveerareddy గారు, సాయి ప్రతాప్ గారు, పల్లంరాజు గారు, హర్ష కుమార్ గారు, లేదా జేడీ శీలం గారు, లేదా కేవీపీ రామచంద్రరావు గారు, వీళ్ళందరూ కూడా దాదాపుగా పది సంవత్సరాల కిందట కీలక నాయకులు కావచ్చు. ఇప్పుడు వీళ్ళని జనం మర్చిపోయారు. యాక్టివ్ పాలిటిక్స్కి వీళ్ళెవ్వరి పేర్లు సంబంధం లేదు, క్షేత్రస్థాయి రాజకీయాలకు వీళ్లకు సంబంధం లేదు, జనాలకు వీళ్లకు సంబంధం లేదు, వాటర్లకు వీళ్లకు సంబంధం లేదు. దాదాపుగా అంటే ఇవన్నీ నేను ఎందుకు పేర్లు చెప్తానంటే, ఇప్పుడు హర్ష కుమార్ గారు ఈ మధ్య మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కేఏ పాల్ గారి తర్వాత ఎక్కువగా ట్రోల్స్కి గురవుతున్నది, సోషల్ మీడియాలో ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటుంది, బయట కూడా హర్ష కుమార్ గారు. సో ఇట్లా వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ అని ఒక ఇరవై నాలుగు మందితో వేశారు. అందులో గతంలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీలుగానో ఎమ్మెల్యేలుగానో మినిస్టర్లుగానో పనిచేసిన ఇరవై నాలుగు మందిని కమిటీలో వేశారు. షర్మిల గారితో సహా వీళ్ళందరినీ నియమించారు. వీళ్ళలో ఏ ఒక్కరికి ఇప్పుడు ఒక్క ఆమంచి కృష్ణమోహన్ గారికి తప్ప ఏ ఒక్కరికి పబ్లిక్ లైఫ్తో సంబంధం లేదు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీతో సంబంధం లేదు. అసలు జనానికి వీళ్ళకంటూ సొంత కేడర్ లేదు, సొంత నియోజకవర్గాలు లేవు. మరి వీళ్ళతో ఒక కమిటీ వేసి, పొలిటికల్ యాక్షన్ కమిటీ వేసి ఏం సాధిద్దామని అంటే, ఇది ఓన్లీ వ్యూహరచనే కదా. పొలిటికల్ యాక్షన్ పార్టీ పరంగా ఎటువంటి ఏమేమి కార్యక్రమాలు చేపట్టాలి, గ్రౌండ్లోకి ఎలా ఎలా వెళ్ళాలి అనే వ్యూహరచనకే కదా. కాబట్టి ఈ కమిటీలో సీనియర్లు ఉండడం తప్పేమీ లేదు అనే అనుమానం మీకు ఉండొచ్చు. అట్లీస్ట్ అది ఉండాలన్నా వీళ్ళు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలి కదా, అట్లీస్ట్ మీడియా ఫోకస్లో అయినా ఉండాలి కదా. కేవీపీ రామచంద్రరావు గారు ఎప్పుడు ఆయన అండి, ఎప్పుడు నుంచి ఉన్నాడు ఆయన? సో ఇప్పుడు ఆయన ఏ యాక్టివ్లో ఎంత ఉండగలరు? సాయి ప్రతాప్ గారు, జేడీ శీలం గారు, raghuveerareddy గారు, వీళ్ళందరూ కూడా. సో అంటే నేను హెడ్డింగ్ అందుకే పెట్టాను. ఏం పెట్టాను? ముదర కాంగ్రెస్ మారదు, వీళ్ళతో ఏం సాధిద్దామని. ఎస్, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఎక్కువ, అంతర్గత సమస్యలు ఎక్కువ. తెలంగాణలో అధికారంలోకి వచ్చారు, వచ్చి గట్టిగా రెండు సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ అక్కడ ఈగోలు మొదలయ్యాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పబ్లిక్గానే రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారిని తప్పు పడుతున్నారు, జరుగుతూనే ఉంది. అక్కడ కర్ణాటకలో ఆల్రెడీ డీకే శివకుమార్ గారు వర్గం వేరు, సిద్ధరామయ్య గారు వర్గం వేరు, అక్కడ జరుగుతూనే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నాయకత్వంలో ఏకనాయకత్వం కింద పనిచేయరు, స్టెబిలిటీ ఉండదు. ఇక్కడంటే కాంగ్రెస్కి ఓట్లు సీట్లు ప్రస్తుతానికి లేవు, కానీ పునాదులు ఉన్నాయి. బీజేపీకి పునాదులు లేవు, కానీ ఓట్లు సీట్లు ఎందుకున్నాయంటే because of వేరే పార్టీలతో పొత్తులో ఉన్నారు కాబట్టి. ఒకవేళ వేరే పార్టీలతో పొత్తు లేకపోతే బీజేపీకి కూడా ఓట్లు సీట్లు ఏమి ఉండవు.
పోనీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి తేడా ఏంటంటే, బీజేపీకి ఇక్కడ బలమైన రాజకీయ పునాదులు లేవు, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బలమైన రాజకీయ పునాదులు ఉన్నాయి. బీజేపీకి ఆన్ పేపర్ అనే చెప్పుకునే నాయకులు ఉన్నారు, కానీ వీళ్ళందరూ కూడా పార్టీ అధికారంలో ఉన్నంత వరకే ఉంటారు, ఆ తర్వాత తెరమరుగు అవుతారేమో మేబీ. కానీ కాంగ్రెస్కి పార్టీ అధికారం కోల్పోయి పన్నెండు పదకొండేళ్ళు అవుతున్నా ఇప్పటికీ కూడా active leaders, I mean media పరంగా గుర్తించగలిగే నాయకులు కొంతమంది ఉన్నారు. కానీ వీళ్ళకి ఎవరికి పబ్లిక్ లైఫ్తో, గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్తో, గ్రౌండ్ లెవెల్ అప్డేట్స్తో సంబంధం ఉండదు. ఇప్పుడు యాక్చువల్ కావాల్సింది ఏంటి, రాష్ట్రంలో ఒక పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది, నిజంగా రాజకీయ శూన్యత ఉండబోతోంది. అధికార తెలుగుదేశం కూటమి మీద వ్యతిరేకత ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. అలాగని జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సపోర్ట్ పెరుగుతుందా, వైసీపీకి ఏమైనా ఓట్ బ్యాంక్ పెరుగుద్దా అంటే పెరగదు. వైసీపీ మళ్ళీ లేచే పరిస్థితులు ఇప్పుడిప్పుడే లేవు, వైసీపీ మళ్ళీ లేవదు, లేచే అవకాశాలు లేవు. మహా అయితే ఈ పదకొండు నుంచి ఒక పాతికో ముప్పైకో వెళ్తారేమో తప్ప అధికారంలోకి రావడానికి చాలా కష్టపడాలి, కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో కష్టం. ఆ పార్టీ వెళ్తున్న రాజకీయ విధానాల్లో, ఆ పార్టీ వెళ్తున్న రియాలిటీ షోల్లో, ఆ పార్టీ చేస్తున్న ఫేక్ ప్రచారాలు చూసుకుంటే ఆ పార్టీ ఇప్పటికిప్పుడు లేచే అవకాశాలు లేవు. కూటమి మీద కొంత వ్యతిరేకత వస్తుంది యాజ్ యూజువల్, అంటే సాధారణంగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. అందులో వీళ్ళు చేస్తున్న ఎమ్మెల్యేల కరప్షను, గ్రౌండ్ లెవెల్లో కాస్త భిన్నమైన పరిస్థితులు ఉన్న కారణంగా కొన్నాళ్ళకి ఇంకా వ్యతిరేకత పెరుగుద్ది. మరి దీన్ని ఎవరు వాడుకుంటారు? ఈ రెండు పార్టీలను నచ్చని వాళ్ళకి ఆల్టర్నేటివ్గా మేము ఉన్నాము అని చెప్పడానికి బీజేపీ జనసేనలు కూడా కూటమిలో పొత్తులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేము ఉన్నామని చెప్పడానికి లేదు. సో ఉన్న ఏకైక ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ. అటు ప్రతిపక్షం బలహీనమై బలహీనంగా ఉన్నప్పుడు, అసలు సరైన ప్రతిపక్షమే లేనప్పుడు, అది అధికార పక్షం బలహీన పడుతున్నప్పుడు మంచి అవకాశం కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ బలమైన పునాదులు ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పు ఏంటంటే, జిల్లాల వారీగా ఉన్న రాజకీయ శూన్యతను, నియోజకవర్గాల వారీగా ఉన్న రాజకీయ అవకాశాలను పట్టించుకోవట్ల, కొత్త నాయకత్వాన్ని తయారు చేయట్ల. ఎంతసేపు పార్టీలో నైన్టీన్ నైంటీస్లోనో టూ థౌజండ్లోనో అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి చేస్తున్నారే తప్ప నియోజకవర్గాల వారీగా రివ్యూలు చేయండి, జిల్లాల వారీగా రివ్యూలు చేయండి, కొత్తగా ఎవరెవరు పార్టీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది చూ చూడండి, చూసి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పండి. ఇంకా ఎంతసేపు ఈ పేర్లని పట్టుకొని వెంటాడతారు, చరిత్రలను పట్టుకొని వెంటాడతారు? షర్మిల గారు పార్టీ అధ్యక్షురాలు అయ్యారే తప్ప ఆ ఫోకస్ లేదు, ఆ మాస్ ఇమేజ్ లేదు, అది లేదు, అసలు ఏమంటారు దాన్ని, ఆ ప్లానింగ్ లేదు, వ్యూహరచన లేదు, ఒక స్ట్రాటజీ లేదు. మొద్దు పాలిటిక్స్ వెళ్తున్నారు. అవకాశం ఉన్నా సరే వాడుకోవట్లేదు, శూన్యత ఉన్నా సరే వాడుకోవట్లేదు. కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ సింపుల్గా చేయాల్సింది ఏంటంటే, జిల్లాల వారీగా ఒక స్ట్రాంగ్ కమిటీలు వేసి, ఒక పది మందితో కమిటీలు వేస్తే ఒక ముగ్గురు సీనియర్లు, ఏడుగురు కొత్త వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు మీన్స్ ఒక ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళని ఎవరినైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకో. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయాలంటే చాలామందికి చైతన్యం పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఇతర చాలా పార్టీల కంటే కాంగ్రెస్ బెటర్ అనే అవకాశం ఉంది. సో వస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏపీలో గెలవకపోయినా ఒకవేళ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏపీలో కూడా మళ్ళీ జవసత్వాలు వస్తాయి కదా. ఆ ఆశతో అయినా సరే పార్టీలో పనిచేయడానికి వస్తారు చాలామంది యువత. సో వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దాలి. వాళ్ళకి ఎప్పటి నుంచే జిల్లాల బాధ్యతలో, పార్లమెంట్ బాధ్యతలో, నియోజకవర్గాల బాధ్యతలో అప్పచెప్పాలి. అప్పుడు వచ్చే ఎన్నికల నాటికి వాళ్ళకు పునాదులు వేసుకుంటారు. ఇప్పుడు ఇతర ఇతర పార్టీలు అయితే డబ్బులు భారీగా ఖర్చు పెట్టాలి, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలి కాబట్టి. ఈ పార్టీలో ఏముంటుంది ఖర్చు? సో అందుకే పార్టీ వెళ్తున్న వే కరెక్ట్గా లేదు. షర్మిల గారికి అవకాశం ఉన్నప్పటికీ ఆమె అయితే వాడుకోవట్లేదు. ఎంతసేపు ఏదైనా ప్రెస్ మీట్ పెడితే చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని తమలపాకుతో కొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కర్రతో కొట్టడానికి ఆ టైపు విమర్శలు తప్ప ఇంకేమీ ఇంకేమీ అయితే షర్మిల గారి వల్ల ఇంకేం కావట్లా. Thank you.